కాకినాడ సామాజిక తత్వవేత్త జ్యోతిరావు పూలే ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని సిపిఐ ముందుంటుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు తాటిపాక మధు పిలుపునిచ్చారు. కాకినాడ జీజీహెచ్ వద్ద జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా మధుతో పాటు సిపిఐ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యులు పి సత్యనారాయణ, ఏ భవానీ తదితర బృందం పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మధు మాట్లాడారు.
దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి అని చెప్పిన మహానుభావుడు, గొప్ప సామాజిక విప్లవకారుడు మరి జ్యోతిరావు పూలే గారు. ఆయనది 135వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఈ దేశంలో అందరూ కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ మేము ఒకటే కోరుతున్నాం, ఆయనకు నిజంగా నివాళులర్పించాలంటే ఈ పాలకుల విధానం మారాలి. ఎందుకంటే ఆయన కోరిన లక్ష్యాలు రాకపోగా ఈరోజు కులం, మతం మరింత తీవ్రంగా ఎక్కువైపోయింది. అంతేకాకుండా ఈరోజు బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే జనగణనలో కులగణన జరగాలి. ఇప్పటి వరకు దేశంలో అన్ని వర్గాల వారు వాళ్ళ ఓటు శాతం ఉంది, కానీ బీసీలకు మాత్రం ఇంతమంది లెక్కలేదు. అందుకని దేశవ్యాప్తంగా జనగణనలో కులగణన జరిగితేనే వాళ్ళ జనాభా లెక్క తేల్తారు. మరో పక్క తెలంగాణ ప్రభుత్వం 2 పార్లమెంట్ శాసనమండలి ఎన్నికల్లో వాళ్ళు బిల్లు చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా చేయాలి. రాబోయే రాజమండ్రి కాకినాడ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఈ జనగణనలో కులగణన జరిగితే అప్పుడు వాళ్ళు రావాల్సిన వాటా వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నిజంగా జ్యోతిరావు పూలేకి నివాళులు అర్పించాలంటే ఈ జనగణనలో కులగణన జరగాలి. వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ వాటా దక్కాలి. అప్పుడే నిజమైన జ్యోతిరావు పూలే వర్ధంతని సందర్భంగా తెలియజేస్తున్నాం. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు.